శ్రీమాత్రే నమః అండి. మార్గశిర మాస వ్రతం అంటే ఏంటో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. మార్గశిర మాసం వ్రతం అంటే ఏంటి అంటే ఇది గురువారాలు చేసుకోవాలండి. ఈ మార్గశిర మాసంలో 4 గురువారాలు వస్తే 4 గురువారాలు లక్ష్మీదేవి పూజ చేసుకోవాలండి. తర్వాత పుష్యమాసంలో వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ ఉద్వాసన చెప్పుకోవాలండి. ఈ విధంగా 5 వారాలు ఈ లక్ష్మీ పూజ చేసుకోవాలండి. అది ఏ విధంగా చేసుకోవాలి, ఆ కథ ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. ఒకనాడు నారదుడు పరుషుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకానికి వచ్చినప్పుడు అక్కడ అందరూ ఆడవారు అలికి గోమయం ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి చాలా బాగా లక్ష్మీ పూజకు రెడీ అవుతున్నారండి. ఇదంతా చూసిన నారదుడు ఇదేంటి వీళ్ళంతా దేనికోసం రెడీ అవుతున్నారని పరశ మహర్షితో అడిగారనమాట. ఈ పరశర మహర్షి ఈ కథ గురించి వివరంగా చెప్పాడు. ఇది లక్ష్మీదేవి వ్రతం అంటారు, ఇది మార్గశిర మాసంలో చేయాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వ్రతం ఎవరైతే చేస్తారో వారు ధనవంతులు అవుతారు, వారికి దరిద్రం అనేది దరిచేరదు అని వివరంగా చెప్తాడండి. అప్పుడు అది ఏ విధంగా చేయాలి అని అతన్ని అడుగుతాడు నారదుడు. ఆ నారదుడు అడిగిన ప్రశ్నకి ఈ పరశర మహర్షి వివరంగా కథ చెప్తాడు. అది ఏంటి అంటే, ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణుపాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి ఆ వ్రతం ఏ విధంగా చేస్తున్నారో చూసేసి వస్తాను అని విష్ణుమూర్తిని లక్ష్మీదేవి అడుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి సరేనని చెప్తాడు. అప్పుడు లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినప్పుడు అక్కడ ఒక ముస్లిం బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మి ఒక ఇంటి ముందుకు వచ్చి, అవ్వా ఈరోజు మార్గశిర గురువారము, లక్ష్మీ పూజ ఏమీ చేయలేదా, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ ఏమని అడిగింది అంటే, అమ్మ ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెప్తే నేను కూడా చేస్తాను అని ఆ మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా చెప్పనారంభించిందనమాట. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలు ముగ్గులో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టి దాన్ని వివిధ రకములైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దాన్ని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన వక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి. ఈ మాసంలో కోరికలను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మనకు తెలిసిన విషయమే కదండి, దీపారాధన లక్ష్మీదేవికి ఎప్పుడైనా సరే ఆవు నేతితో చేయాలి. ఇక్కడ చేసే నైవేద్యాలు కూడా ఆవు నేతిని మాత్రమే ఉపయోగించాలి, నూనె వాడకూడదండి. ఇది మాత్రం నియమం అండి ఖచ్చితంగా. ఈ విధంగా లక్ష్మీదేవి ఆ అవ్వతో చెప్పింది. ఆ అవ్వ అదే విధంగా చేసింది. ఎన్ని వారాలు చేయాలి ఏంటి అని అడగ్గా అప్పుడు లక్ష్మీదేవి ఆ అవ్వకి 5 వారాలు ఈ మార్గశిర వ్రతం చేయాలి, 5వ వారం ఉద్వాసన చెప్పాలి అని చెప్పిందనమాట. అప్పుడు ఆ అవ్వ ఇంకొకటి అడిగింది, అమ్మ ఈ వ్రతంలో నైవేద్యం ఏంటి అని అడిగిందనమాట. అప్పుడు లక్ష్మీదేవి బూరెలు, ఆ తర్వాత అట్లు, తర్వాత పరమాన్నం ఇవన్నీ కూడా ఒక్కొక్క వారము ఒక్కొక్కటి పెట్టాలి. ఏది పెట్టలేని స్త్రీలు పటిక బెల్లం కానీ, బెల్లం కానీ, ఏదైనా పండు కానీ నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక్కడ భక్తి మాత్రమే ముఖ్యమని లక్ష్మీదేవి ఆ అవ్వకు చెప్పిందనమాట. అప్పుడు ఆ అవ్వ సంతోషించి నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తానమ్మా అని చెప్పిందనమాట. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ వ్రతం ఒక్కటే చేస్తే సరిపోదండి. ఈ వ్రతంతో పాటు ఈ మాసంలో కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించాలి. అవి ఏంటి అంటే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు ఉండాలి, గడప ఎప్పుడో కడిగి పసుపుతో పసుపు రుద్దాలి, గడపకు బొట్లు పెట్టాలి, తర్వాత ఇంట్లో దీపం వెలుగుతూ ఉండాలి, తర్వాత ఇల్లంతా శుద్ధిగా ఉంటేనే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఇష్టమైనవన్నీ ఉండాలి. అంటే కలహాలు ఉండకూడదు. ఇంట్లో ప్రొద్దునే లేవాలి, పొద్దెక్కిన తర్వాత అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత లేవకూడదు. ఇంకోటి ఎప్పుడు కూడా పాచి ఇంట్లో సూర్యుడు దించిన తర్వాత ఉండకూడదు. ఎంగిలి అంట్లు ఇంట్లో కనపడకూడదు. ఇంట్లో ఎప్పుడు గొడవలు వినపడకూడదు. ఆడవారి ఏడుపులు గొడవలు వినపడకూడదు. ఇవన్నీ ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో నేను స్థిర నివాసం ఉంటాను అని అవ్వతో ఆ లక్ష్మీదేవి చెప్పిందనమాట. అంటే స్వయానా లక్ష్మీదేవియే ఇవన్నీ చెప్పింది కాబట్టి మనం ఇవన్నీ పాటిస్తూ మార్గశిర వ్రతం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఖచ్చితంగా మార్గశిర వ్రతం ఏదైతే ఉందో అది చేసుకోండి. అది చాలా సింపుల్. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి, అమ్మవారి ముందు దీపాలు వెలిగించండి, ధూపం నైవేద్యం చూపించండి. కానీ మనం లక్ష్మీ కుంచం అంటాం కదా, అదే ఇదండి. ఖచ్చితంగా ఒక కొత్త పాత్రను తీసుకొని దాంట్లో ధాన్యాన్ని పోసి దానిపైన ఒక ఎర్రని క్లాత్ని వేసి దానిపైన ఒక వక్క పెట్టి పూజ చేయండి. ఇదే లక్ష్మీ కుంచం అండి. తర్వాత ఇళ్లలో లక్ష్మీ కుంచం లేని వారు ఈసారి లక్ష్మీ కుంచాన్ని ఇలా తెచ్చుకొని రాగిది కానీ వెండిది కానీ లేదా ఇంకేదైనా సరే ఇత్తడిది కానీ తెచ్చుకొని లక్ష్మీ కుంచాన్ని ఈ విధంగా పూజించి ఆ తర్వాత పూజలో ఖచ్చితంగా దాంట్లో ధాన్యాన్ని పోసి ప్రతిరోజు పూజలో ఉంచండి. అదే లక్ష్మీ కుంచం అండి. ఈ మార్గశిర మాసంలో ఖచ్చితంగా ఇది తెచ్చి పూజించిన వారి ఇళ్లలో ధనానికి కానీ ధాన్యానికి కానీ సుఖ సంపదలకు కానీ ఐశ్వర్యానికి కానీ లోటు ఉండదు.